అలాగే అమ్మ, ఇప్పుడు యువతను చూస్తుంటే ఏదో ఒకటి చేసి కారు కావాలి, ఏదైనా చేసి ఇల్లు కావాలి, అంటే ఏదైనా అనేది వాళ్ళ కంఫర్ట్ అన్నమాట. ఏది చేసినా పర్లేదు, ఐహిక వాంఛలు అనేవి మీరు అన్నట్టుగా దృష్టి పెరిగిపోతుంది. దాంతోపాటు ఇది తప్పు కాదు, ఇది తప్పు కాదని వాళ్ళని వాళ్ళు సమర్థించుకుంటూ చివరికి సహజీవనం కోసం యుద్ధాలే జరుగుతున్నాయి తప్పు కాదు అనే విషయంలో. ఎంతవరకు సహజీవనాలు కరెక్ట్ అంటారు?
నువ్వు సహజీవనం దాకా వెళ్ళావు తల్లి. ఈ మధ్య మనం చూసాం గొడవలు, కొంతమంది అందరూ వెళ్ళి, నేనేంటి దాని పేరు కూడా ఏదో చెప్పాను, నాకు ఆ పేరు కూడా గుర్తులేదు. దూరానికి వెళ్తారట పార్టీస్ వైఫ్ అండ్ హస్బెండ్స్ అందరూ కలిసి వెళ్ళేసి డబ్బాలు ఏదో తాళాలు వేసుకుని కారు తాళం ఎవరి చేతికిస్తే ఆ భార్య అతనితో వెళ్ళాడు. ఇలాంటివి కూడా మన దేశంలో జరుగుతున్నాయంటే శివశివ అని చెవులు మూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది ఇది? కారణం ఎక్కడ? ఇప్పుడు పసిపిల్లల వివాహాలు, ఇప్పుడు మనకు షోడశ సంస్కారాల్లో వివాహ సంస్కారం కూడా ఒకటి, అవునా?
అవును అవును,
బిడ్డ గర్భంలో పడినప్పుడే వాడిని సంస్కరించటం అనేది ఉంది మనకి. 3వ నెలలోనే పుంసవన సంస్కారం చేసి, 5వ మాసం 7వ మాసంలో సీమంత సంస్కారం చేసి, ఆ తర్వాత చూడాకర్మ దగ్గర నుంచి పేరు పెట్టే దగ్గర నుంచి అన్నీ కూడా చూస్తే 16 సంస్కారాలు చనిపోయేంత వరకు మనకి సంస్కారాలు సంస్కరింపబడటమే సంస్కారం అంటే.
అన్నప్రాసన అని.
అందులోనే వివాహ సంస్కారం కూడా ఎప్పుడు ఏ వయసులో ఎలా చేయాలనే దానికి ఒక విధానం ఉన్నది మనకి.
అవును అవును,
ఆ విధానం తప్పిపోయింది ఇప్పుడు. చదువుల పేరిట, సెటిల్ అవ్వలేదు ఇంకా అనే పేరిట మనం ఏం చేస్తున్నాం, 32, 32 ఏళ్ళు వచ్చే వరకు మగపిల్లవాడికి 35 ఏళ్ళు అయినా కావడం లేదు,
అమ్మాయిలకు కూడా అంతే అయిపోయింది.
ఇంకా సెటిల్ అవ్వటం లేదు, సెటిల్ అవ్వటం లేదని. అప్పుడు ఏం జరుగుతుంది నువ్వు ఊహించు, ఏం జరుగుతుందిరా అప్పుడు? నువ్వన్న సహజీవనం అన్నావు చూసి.
అంతే కదా, అంతే అంతే. సహజంగా ఉండే కోరికలకు పెళ్లి అనేది అడ్డు అయిపోతుంది. వాళ్ళు
ఇప్పుడు మా మాస్టర్ ఇప్పుడు 6వ మాసంలో అన్నప్రాసన నువ్వు చేయకుండా పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తావు.
తింటాడు దొరికింది,
వాడు ఏం చేస్తాడు, మన పళ్ళో లేకపడతాడుగా.
అంతేగా.
ఇప్పుడు భగవంతుడు ఒక సృష్టి చేశాడు, హార్మోన్స్ ఎదుగుతూ ఉన్న కొద్దీ వాడిలో శరీరంలో వచ్చేది, మనసులో వచ్చేటువంటి మార్పులను అనుసరించి కదా మనకు విధానాలు పెట్టారు.
అవును అవును,
ఒక ఇంటి వాడిని చేయాలిరా వీడిని ఎందుకన్నారు? ఈ అమ్మాయిని పోషించుకునేవాడు, రక్షించుకునేవాడు ఒకడు కావాలి, ఆ పిల్లవాడిని పోషించుకునేది ఒక అమ్మాయి కావాలి అనేటటువంటి ఒక విధానాన్ని ఆ ప్రకృతి పురుషులను కలిపి ఇందాక మనం అనుకున్నట్టుగా ఒక సంస్కారాన్ని మనకు అలవాటు చేశారు. ఇప్పుడు మొత్తం పోయిన విధానాన్ని పోయిన పెళ్ళిళ్ళు చేసే విధానం పోయిందమ్మా. అసలు వాళ్ళ పెళ్ళిళ్ళు ఎలా జరుగుతున్నాయి? మనం వేసేటటువంటి ఇన్విటేషన్ కార్డు దగ్గర నుంచి మనం చేసే విధానాల దగ్గర నుంచి అసలు కొత్తగా పెళ్లి చేసుకోబోతున్న దంపతులకి ఎలా జీవించాలని ఎవరన్నా చెప్తున్నారా? మాకు ఎన్ని చెప్పి పంపించేవారు అనుకున్నారు మా పెళ్ళిళ్ళు ఎప్పుడు? ఎలా ఉండాలో, ఎలా ప్రవర్తించాలో, కష్టం వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోగలగాలో అవన్నీ వాళ్ళు ఎవరైనా చెప్తున్నారా?
అసలు ఉందా పద్ధతి ఇప్పుడు ఎక్కడన్నా?
అన్ని పద్ధతులు పక్కన పెడితే అమ్మ, పిల్లల్ని అనేలా లేదు. ఇప్పుడు తల్లిదండ్రులు దగ్గరుండి అమ్మాయిని అబ్బాయిని పెళ్లికి ముందే పంపిస్తారు. ప్రీ వెడ్డింగ్ షూట్ అని ఎక్కడికి వెళ్తారో తెలియదు వాళ్ళు. ఆ ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకొని వస్తారు. అది ప్రీ వెడ్డింగ్ అని మనకు చెప్పేదాకా తెలియదు, ఏదో హనీమూన్కి వెళ్ళినట్టు ఉంటుంది. ఈ కుసంస్కారాల్ని ఒక జనరేషన్, పాత జనరేషన్ తల్లిదండ్రులు ఎందుకు అడాప్ట్ చేసుకోవాల్సి వస్తుంది? ఎందుకు అడాప్ట్ చేసుకుంటున్నారమ్మ? ఇప్పుడు తల్లిదండ్రులే దగ్గరుండి పిల్లల్ని పంపిస్తున్నారు. మీరు ప్రీ వెడ్డింగ్ షూట్లోకి వెళ్ళిపోండి, ఫోటోలు దిగండి.
ఫ్యాషన్ అమ్మా, అదొక స్టేటస్ సింబల్గా భావిస్తున్నారు. వాళ్ళ ప్రతి చెడ్డ పనిని స్టేటస్ సింబల్ అయిపోయింది ఇప్పుడు. అంతస్తు, అదేదో స్టేటస్ అంతస్తు కలిగినటువంటి ఇట్లా చేస్తారని ఒక ఫ్యాషన్ అయిపోయింది ప్రతిదీ. దాన్ని గొప్పగా చెప్పుకోవడం ఫీల్ అవుతున్నారు, మేము కాబట్టి ఇట్లా చేసాం, ఇది ఒక ఆధునికత, ఈ ఆధునికతలో ఇది గొప్పతనం ఉంది అనేటువంటి ఒక భావంలో కొట్టుమిట్టాడుతున్నారు. అందుకు జరుగుతుంది. ఇప్పుడు చూడు, ఆ రోజుల్లో 5 రోజులు పెళ్ళిళ్ళు చేశారంటే ఆ పెళ్ళిళ్ళు చాలా అందంగా ఉండే. ఇప్పుడు 5 రోజులు 10 రోజులు కూడా పెళ్ళిళ్ళు చేస్తున్నారు, సంగీతులని అవన్నీ ఇవన్నీ. ఏంటి ఉపయోగం, ఏం జరుగుతుంది దానివల్ల? అందుకని విధానాలు మొత్తం దారి తప్పేసామమ్మ మనం. దేవతలే దారి తప్పారు. దేవతలే దారి తప్పితే, ఇందాక మనం అనుకున్న ప్రజలంటే ఎవరో దేవతలే.
అవును అవును
ఆ దేవతలే దారి తప్పితే ఇంకా ఏముంది ఇంకా? అందుకని దారి తప్పడం వల్ల జరుగుతున్న అనర్థాలు. ఈ అనర్థాలు, అపార్థాలు, పడర్థాలు పోవాలి అంటే బ్యాక్ టు బేసిక్స్, మళ్ళీ మూలానికి వెళ్ళాల్సిందే, మళ్ళీ మనం ఆ విధానానికి వెళ్ళాల్సిందే.
అవును.
వెళుతున్నాముగా, వస్తుంది ఆ రోజు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.